పోలవరంలో కూటమి బాంబు పేలింది. జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పేరు చుట్టూ చర్చలు, ఆరోపణలు, అనుమానాలు ముసురుకుంటున్నాయి. ఫోన్ సంభాషణ లీక్ అవడంతో కూటమి భాగస్వాముల మధ్య విభేదాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఈ లీక్ వెనక ఎవరు, రాజకీయ టార్గెట్ ఎవరు, ఇక ఈ ఇష్యూ మిత్రపక్షాల ఐక్యతను ఎంతవరకు దెబ్బతీస్తుంది అన్నదే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతోంది. ఒక లీక్ కాల్తో కూటమి వణుకుతోంది. మాటల యుద్ధం మొదలైంది. మిత్రపక్షాల ఐక్యతపై ప్రశ్నార్థకం వేలాడుతోంది.
పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ బలపడితే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశానికి అవకాశం రాదన్న ముందు చూపుతోనే ఇటువంటి ప్రచారానికి తెరతీశారని జనసేన పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. కావాలని తమ పార్టీకి చెందిన కరాటం రాంబాబుని పావుగా వాడుకొని తెలుగుదేశం పార్టీ ఈ ప్రచారానికి పాల్పడిందని పోలవరం జనసేన పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మాత్రం పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూటమి పార్టీ నేతలపై విమర్శలు చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజుపై అనుమానం వ్యక్తం చేశారు. తాను రాజకీయంగా బలపడితే ముందుగా నష్టపోయేది వైసీపీనేనని, అందుకే ఈ ఫోన్ లీక్ వ్యవహారం బయట పెట్టారని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మీడియా ద్వారా వెల్లడించారు. ఈ ప్రకటనలో స్థానిక తెలుగుదేశం నేతలపై ఆయన అనుమానం వ్యక్తం చేశారు. కావాలని తనపై రాజకీయ కుట్ర చేస్తున్నారని అంటున్నారు. చిర్రి బాలరాజుతో కూటమిలోని పార్టీ నేతలు కలిసి రావడం లేదన్న వార్తలు కూడా నియోజకవర్గంలో అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉన్నాయి. పదవుల కేటాయింపుల్లో తన అనుకూలమైన వారికే ఎమ్మెల్యే కట్టబెడుతున్నారని, తెలుగుదేశం బీజేపీకి సంబంధించిన వారికి సరైన ప్రాతినిధ్యం కల్పించడం లేదని వార్తలు వినిపిస్తున్నాయి. చిర్రి బాలరాజుపై వస్తున్న ఈ విమర్శలు కొత్తగా ఏమీ కావు. ఎమ్మెల్యే సంవత్సరం గడవక ముందే 5 కోట్ల రూపాయల వ్యయంతో ఇంద్రభవనం లాంటి ఇల్లు నిర్మించుకున్నారని, ఎన్నికల సమయంలో నామినేషన్ వేసేందుకు సొంత కారు లేకపోయినా ఇప్పుడు మంచి లగ్జరీ వెహికల్స్ కొనుగోలు చేశారని ఆరోపణలు నియోజకవర్గంలో గుప్పమంటున్నాయి. అయితే చిర్రి బాలరాజు దూకుడుగా వ్యవహారం కూటమి పార్టీలో కొంతమందికి ఇబ్బందిగా తయారైందంటున్నారు. చిర్రి బాలరాజును టార్గెట్ చేస్తూ తమకు తెలిసిన మీడియా సంస్థలకు లీకులు అందిస్తున్నారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదంతా ఎమ్మెల్యేకు తెలిసినా పైకి మాత్రం వైసీపీనే టార్గెట్ చేస్తూ మాట్లాడడం ముందు చూపు వ్యవహారంగా చెప్పుకోవచ్చు. మిత్రపక్షంపై విమర్శలు చేస్తే మొదటికే మోసం వస్తుందన్న విషయం గ్రహించిన ఎమ్మెల్యే బాలరాజు ఈ ఇష్యూని తెలివిగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజుపై నెట్టేశారు. పైపెచ్చు ఒక సంవత్సరంలోనే 100 కోట్ల రూపాయలు నేను అక్రమంగా సంపాదిస్తే 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఎన్ని వందల కోట్లు సంపాదించాడోనని ఆయనపై ఎదురుదాడికి దిగారు. రాష్ట్ర స్థాయిలో సెల్ ఫోన్స్ లీక్ వ్యవహారంపై తీవ్ర స్థాయిలో రచ్చ జరుగుతున్న జనసేన పార్టీ అధిష్టానం ఇప్పటి వరకు స్పందించకపోవడం గమనార్హం.
ఈ ఉదాంతం జరిగిన తర్వాత జనసేన పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటూ అవినీతి చేస్తున్నది ఒక్క బాలరాజేనా, జిల్లాలో చాలా మంది బాలరాజులు ఉన్నారంటూ వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు. అలా వస్తే రాష్ట్రంలో గెలిచిన ఎమ్మెల్యేలపైన విమర్శలున్నాయంటున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న సమయంలో ప్రభుత్వం ఇప్పుడిప్పుడే గాడిలో పడుతున్న నేపథ్యంలో మిత్రపక్షాల్లో ఇటువంటి విభేదాలు రావడం ప్రభుత్వానికి మంచిది కాదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక ఏలూరు జిల్లా విషయానికొస్తే దెందులూరు, చింతలపూడి, ఉంగుటూరు నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన పార్టీ నేతల్లో విభేదాలు గుప్పమంటున్నాయి. నేతల మధ్య పొరపొచ్చాలు కూడా ఎక్కువయ్యాయి. బహిరంగంగా మాట్లాడకపోయినా లోలోపల మాత్రం విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. మార్కెట్ కమిటీ నియామకాల్లో, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ నియామకాల్లో తమ పార్టీ నేతలకు సరైన ప్రాతినిధ్యం లేదని ఇరువురు పార్టీలకు సంబంధించిన నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేల మాటలు అటు chandrababuను గాని ఇటు pawankalyan గాని పట్టించుకోకపోవడంతో దిగుస్థాయి చెందిన పార్టీ నేతలు ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాబో రోజుల్లో ఈ విభేదాలు తారాస్థాయికి చేరితే ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపడం మాత్రం గ్యారంటీ అంటున్నారు.